ముగిసిన మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు పాల్పడి అప్రజాస్వామికంగా గెలిచిందని ఆలేరు మాజీ ఎమ్మెల్యే మరియు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బుధవారం ఆలేరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన బీఆర్ఎస్ పార్టీ తరఫున విజయం సాధించిన కౌన్సిలర్లు మౌనిక, శివ, కళ్యాణ్లను శాలువలతో ఘనంగా సత్కరించారు. వారితో పాటు అతి తక్కువ ఓట్ల తేడాతో ఓటమి పాలైన అభ్యర్థులను కూడా సత్కరించి వారికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార బలంతో ప్రజలను, అభ్యర్థులను బెదిరించి కాంగ్రెస్ పార్టీ సీట్లను గెలుచుకుందని ఆరోపించారు. అక్రమ పద్ధతిలో గెలిచి తాము గెలిచామని గొప్పలు చెప్పుకోవడం కాంగ్రెస్ నేతల సిగ్గుచేటని మండిపడ్డారు. నైతికంగా బీఆర్ఎస్ అభ్యర్థులదే విజయమని, రాబోయే రోజుల్లో ప్రజలే వీరికి తగిన బుద్ధి చెప్తారని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూస్తూ ఉంటే అధర్మ పరిపాలన సాగుతూ ఉంది. మొన్నటి మున్సిపల్ ఎన్నికలలో అనేక మందిని భయభ్రాంతులకు గురి చేసి, అనేక మందిని అరెస్టు చేసి, అక్రమంగా గెలిచినటువంటి కౌన్సిలర్లను కొనుగోలు చేసి వాళ్ళు మేమే ఈ సంఖ్య గెలిచిందని చెప్పి పెట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యం లేదు, అప్రజాస్వామికంగా రాక్షసంగా ఒక్కొక్కరిని అనేక రకాలుగా హింసించినటువంటి మాట ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి అమలు కాలేదు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఏది అమలు కాకపోగా, అమలు చేయకపోగా ఇవాళ ఎన్నికలను పెట్టి ఎన్నికలలో కూడా అందరినీ మోసం చేసి బీసీలను కూడా నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి అది కూడా మోసం చేసి ఇవాళ ఎన్నికలకు పోయి డబ్బులు ఎక్కువ వెదజల్లి ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసినటువంటి వైనం చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు పది సంవత్సరాలు ప్రజలు అద్భుతంగా, అంటే ప్రజలందరూ కూడా సబ్బండ వర్గాలు మరి అద్భుతమైనటువంటి ప్రగతి సాధించినటువంటి తెలంగాణను మళ్ళీ దాదాపు ఇరవై ఏళ్ళు వెనకకు నెట్టుకపోయే సంగతిగా జరుగుతూ ఉంది. ఎన్నికలు వచ్చినప్పుడు ఒక బీహార్ సంస్కృతిని తీసుకొచ్చి మరి ఇక్కడ ఆంధ్ర మరి తెలంగాణలో జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఎన్నికలు ఏదొచ్చినప్పుడు అప్పుడు ప్రజలకు ఏదైనా హామీ ఇచ్చింది గుర్తురాదు. ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెడతాం, దానికన్నా ముందే రైతు బంధు వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి రెండు సా రెండు సార్లు రైతు బంధు ఎటుపోయింది? రెండు సార్లు రైతులు ఏమైనరు? కనీసం రైతుల కోసం పట్టించుకున్నటువంటిది లేదు. రైతు ఆత్మహత్యలు జరిగితే ఎక్కడ కూడా స్పందించింది లేదు. కేవలం మళ్ళీ ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెడతాం, రైతు బంద్ వేసి మళ్ళీ ఒకసారి మోసం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ అంటే కేవలం ఆయన ప్రజలకు మేలు చేయడానికి ముఖ్యమంత్రి కాలేదు.
ప్రజలకు ఏదైనా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి ముఖ్యమంత్రి కాలేదు. కేవలం కేసీఆర్ గారిని తిట్టడం కోసం, కేసీఆర్ గారి కుటుంబాన్ని ఏదో విధంగా దుష్ప్రచారం కోసం మాత్రమే ఇవాళ ముఖ్యమంత్రి అయినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క వేదిక మీద ఆయన మాట్లాడేటువంటి మాట కేసీఆర్ గారిని ఉద్దేశించి మాట్లాడతారు తప్ప, ఈ తెలంగాణ రాష్ట్రం నన్ను ముఖ్యమంత్రిని చేసింది, తెలంగాణ ప్రజలు నన్ను గెలిపించారు, వారి కోసం ఏం చేయాలి, నేను వాళ్ళకి ఇచ్చినటువంటి మాటను ఏ విధంగా నిలబెట్టుకోవాలి, మహిళలకు అనేక మాటలు ఇచ్చినాం, విద్యార్థులకు అనే అనేక మాటలు ఇచ్చిండ్రు, వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తలేరు. ఆ మాట కూడా ఊసెత్తడం పరిస్థితి లేదు. కేవలం మరి కేసీఆర్ గారిని తిట్టడం, కేసీఆర్ గారిని కించపరచడం అదొక్కటే ఆయన పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి పని. మరి అది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ ఎన్నికైనా ఇవాళ నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నాడు, మరి టీఆర్ఎస్ గెలిచి మరి కాంగ్రెస్ గెలిచింది, దాదాపు టూ పర్సెంట్ ఓట్లు కూడా టూ పర్సెంట్ కూడా వాళ్ళు గెలవలేదు. కానీ ఇవాళ బరాబర్గా వాళ్ళకు వచ్చినటువంటి దాంట్లో మేము కూడా సరైన షేర్ తీసుకున్నాం. ఇన్ని అవాంతరాలు కలిగించినా, ఇన్ని అవకతవకలు కలిగినా ఎక్కడ కూడా భయపడకుండా కార్యకర్తలందరూ, నాయకులందరూ వీరోచితంగా పోరాటం చేసిండ్రు. వాళ్ళు ఎన్ని కుట్రలు పన్ని అప్రజాస్వామిక వాళ్ళు గెలవాలని ప్రయత్నం చేసినా మా కార్యకర్తలు కూడా, నాయకులు కూడా అద్భుతంగా మరి కష్టపడి పనిచేసిర్రు తెలంగాణ అంతటా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. రేపు రాబోయే ఎన్నికలలో ఏ ఎన్నిక జరిగినా ప్రజాస్వామికంగా జరపండి. నిజంగా జరిగితే ఖచ్చితంగా గెలిపెవరిదో తెలుస్తుంది. మీరు ఎన్ని కుట్రలు కుయంత్రాలు చేసినా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, మా సమస్యలు తీర్చాలి, మా కష్టాలలో భాగస్వాములు కావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కాలం దగ్గరనే వస్తుంది. మళ్ళీ ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని ప్రజలందరూ కోరుతున్నారు. ప్రజల తరఫున నేను కూడా కోరుతా ఉన్నాను.